ఇదిగో ఒకసారి సాక్షిలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వాళ్ళు పెట్టిన టైటిల్ ఏంటో చూసారు ఒకసారి. ఇగో నలుగురు అరకోటి మేధావుని తీసుకొచ్చేసారు. ఈశ్వరు ఈయన ఒక లాయరు, కారుమూరి వెంకటరెడ్డి ఆడొక అరకోటి మేధావి. వీళ్ళు పెట్టిన టైటిల్ చూడండి, YS Jagan and loafer Pawan Kalyan అని చెప్పేసి నా టైటిల్ చూసారు ఇక్కడ సాక్షిలో వచ్చింది. ఇది ఫేస్బుక్లో అప్లోడ్ చేసింది అనుకుంటా, ఇది ట్విట్టర్లో అప్లోడ్ చేసింది. ఇది ఇక టైటిల్ చూడండి, ఇక్కడ ఏమని పెట్టారు యాదవలో, లోఫర్ పవన్ కళ్యాణ్ అని చెప్పేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని మేము లోఫర్ జగన్మోహన్ రెడ్డి అన్నాం అనుకో, ఎంత బాగుంటుంది. ఏరా మీరు జర్నలిస్టులా, బ్రోకర్ గాళ్ళ, మనుషులా లేదంటే పశువులా? రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని పట్టుకొని వీళ్ళ టైటిల్ ఏమని పెట్టారండి ఇక్కడ చూడండి. ఇక్కడ ఇప్పుడు లోఫర్ జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ పెట్టకపోయావు మరి. ఇక్కడ లీడర్ వైఎస్ జగన్ అని పెట్టే బదులు లోఫర్ వైఎస్ జగన్ అని పెడితే బాగుండేది కదా. ఇది ఒక మీడియానా? దాని ఓనర్ ఎవడు? భారతిరెడ్డి పేరు ప్రస్తావించలే కానీ బాగోదు, జగన్మోహన్ రెడ్డే కదా. మరి జగన్మోహన్ రెడ్డి నీకన్నా సిగ్గు శరం ఉందా? ఈ నలుగురు పకోడీగాని ఇక్కడ కూర్చోపెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఇలాంటి చిల్లర కామెంట్లు చేపిస్తూ ఉంటే, ఇది సాక్షిలో అఫీషియల్గా వచ్చింది. ఇది తర్వాత మళ్ళీ డిలీట్ చేశారు లేదనుకోండి, సాక్షిలో అఫీషియల్గా వచ్చిందన్నమాట. మరి ఏమనాలి దీన్ని? మీరు మనుషులా దున్నపోతలు నాకు అర్థం కావట్లే. ప్రతి దానికి నలుగురు వచ్చేస్తారండి, ఈడొకడు ఈయనొకడు ఈయనొకడు వచ్చేసి సగం సగం విశ్లేషణ. దేని గురించిరా మీరు విశ్లేషణ చేసేదంటే ఏం అర్థం కాదు ఎవరికైనా. సాక్షిని ఎవడో చూడడానికో, చూస్తే గిత్తే మేమే చూస్తాం, ఏం మాట్లాడుతున్నారా ఏం చేస్తున్నారా అని చెప్పేసి అని ప్రతిదాన్ని వక్రీకరించడమే. వీడు వస్తాడు ఏదో పౌరాణిక సినిమాలో పెద్ద పండితుల్లాగా ఒక 10 ప్రశ్నలు అంటాడు, ఓ 4 డైలాగులు తీసుకొస్తాడు. అది వినటానికి ఎబ్బెట్టుగా ఉంటుంది, వికారంగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే తిడతారు, జగన్ అన్న ఈయన తీసి పడదొబ్బే సాక్షిలోంచి, ఆడున్నంతసేపు నువ్వు అధికారంలోకి రాను కూడా రాలేవు, ఈసారి 11 అన్నా వచ్చినాయి, నెక్స్ట్ టైం 11 కూడా రావని చెప్పేసి అని. అయినా సరే ఆడికి పిచ్చ, ఆడికి అన్ని పౌరాణిక సినిమాలో డైలాగులే చెప్పుకొస్తాడు, అన్నీ ఆడు చూసినట్టే, అన్నీ ఆడికి తెలిసినట్టే. ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ అని అడుగుతున్నా, అవసరమా? ఎవడన్నా ఇంటే ఒకవేళ ఇలాగే కనుక మేము అనాలనుకుంటే లోఫర్ జగన్ అని చెప్పేసి మేము అనలేమా? పైగా వీళ్ళంతా పొద్దున్న ఎత్తే ఈ పనోడు ఈ పనోడు, ముఖ్యంగా వీడు కారుమూరి వెంకటరెడ్డి, ఇగో ఈశ్వరు, వీళ్ళిద్దరూ ఉపన్యాసాలు అన్నమాట. అంటే అధికారిక భాష గురించి తెలుగుదేశం కార్యకర్తలు అలా మాట్లాడుతున్నారు, జనసేన కార్యకర్తలు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని. మేమంటే కార్యకర్తలమే, అర్థమైందా? మీరు ఏ భాషలో మాట్లాడితే మేము అదే భాషలో మాట్లాడతాం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలిస్తే మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత అమనాభూతులు తిట్టించాడు. పైగా వీడు ఏమని మాట్లాడతాడంటే ఇవాళ ఇవాళ ఒక వైజాగ్లో ఒక కార్యక్రమం జరిగింది. మన ప్రధాని మోదీ గారు వచ్చారు. ఆ కార్యక్రమానికి సంబంధించి పేపర్లో ఒక ప్రకటన వచ్చింది. దానికి లోకేష్ గారిని ఎలివేట్ చేయడానికి దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు, 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారు ప్రకటన రూపంలో అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు వీడు. ఎవడు? ఈ పనోడు. అదే సాక్షి పేపర్కి 300 కోట్ల రూపాయలు వాలంటీర్లు ఉన్నారు కదా, సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు, ఒక్కొక్కరికి 2,60,000 మందికి ఒక్కొక్కరికి 200 రూపాయలు చొప్పున దాదాపు 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తే నోట్లో ఏం పెట్టేసుకున్నావురా? ఇవాళ ప్రభుత్వం ఇచ్చింది అధికారిక ప్రకటన. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇచ్చాడు సాక్షి పత్రికకి, సాక్షి టీవీకి కూడా. దాని విలువ ఎంతో తెలుసా? 440 కోట్లు. 440 కోట్లు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో సాక్షి పత్రికకి కేవలం ప్రకటనల రూపంలో ఇచ్చిన యాడ్లు 440 కోట్లు. అది కాకుండా 5 సంవత్సరాలకి సాక్షి పత్రిక ఖర్చు పెట్టింది 300 కోట్ల రూపాయలు. కలిపితే ఎంతరా? యమాయమీగా ఉజ్జాయింపున 740 కోట్లు. ఇది అధికారికంగా తెలిసింది. ఇది అనధికారికంగా సాక్షిలో పనిచేసే ఉద్యోగులకి, మంత్రుల కొంపలో పనిచేసే వ్యక్తులకి, వాళ్ళ కారు డ్రైవర్లకి, వాళ్ళ పిల్లలకి ట్యూషన్లు చెప్పే వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా డిజిటల్ కార్పొరేషన్ నుంచి జీతాలు ఇచ్చేసారు వాళ్ళ కార్యకర్తలకి. ఎవడమ్మ మూడు సొమ్ము ఇచ్చేసాడు? ఎలా ప్రకటనలు ఇస్తుంటే దాన్ని వృధా ఖర్చు అనే మీరు సాక్షికే కేవలం ప్రజాధనం 700 కోట్ల రూపాయలు దోచిపెట్టేశారు కదా, అధికారికంగా కదా. ఏ విధంగా ఇచ్చేశారు? ఏ రాష్ట్రంలో వేరే పత్రికలు ఏమీ లేవా? సాక్షికే ఎందుకు ఇవ్వాలి? ఎందుకు జీవో జారీ చేశాడు? తన కంపెనీలకి భూములు ఎందుకు కేటాయించేసుకున్నాడు? నీళ్ళు ఎందుకు కేటాయించేసుకున్నాడు? అధిక రాయితీలు ఎందుకు ఇచ్చేసాడు సొంత కంపెనీలకి? దాని గురించి ఎవడు మాట్లాడు. కానీ వీళ్ళందరూ వచ్చి ఉపన్యాసాలు, పైగా పెట్టే టైటిల్ ఏంటండి? వాళ్ళు పెట్టే టైటిల్ ఏంటంటే లోఫర్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అని. నిన్నటి నుంచి ఆ టైటిల్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని అమనాభూతిలో తిడుతున్నారు. తిడతారు, జగన్మోహన్ రెడ్డి తిడతారు, మీ నలుగురిని తిడతారు. మన కళ్ళు మూసిపోయి వెనక ముందు చూడకుండా ఇలాంటి టైటిల్ పెడితే అందరి చేత కూడా పచ్చి బూతులు తిట్టించుకోవాలి. దోపిడీ గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. చాలు చాలు, ఈ అతి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది. చూశారు రాష్ట్ర ప్రజలు, మీరు ప్రజా సొమ్ముని, ప్రజల సొమ్ముని ఏ విధంగా దోచేశారు, ఎంత తినేశారు అనేది రాష్ట్ర ప్రజలకు ఒక అవగాహన ఉంది, లేకుండా ఏమీ లేదు. ఏ అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారు జనాలు. సాక్షికి కేటాయించిన ఆ జీవో గురించి ఒక్కడ మాట్లాడండి. ఇగో ఈ మేధావి కానీ, ఈ మేధావి కానీ, ఈ మేధావి కానీ, ఈ మేధావి కానీ వాలంటీర్లకి, సచివాలయ ఉద్యోగులకి మొత్తం కలిపి 2,60,000 మందికి ఒక్కొక్కరికి 200 రూపాయల చొప్పున ఎందుకు కేటాయించారయ్యా అని చెప్పేసి అని ఒక్కడ మాట్లాడు. తక్కువ కాదు కదా, నెలకి 5 కోట్ల రూపాయలండి ఒక నెల. సాక్షికి కట్టబెట్టింది ఈజీగా నెలకు 5 కోట్లు అధికారికంగా జీవో ఇచ్చి మరి.
5 ఏళ్లలో 300 కోట్ల రూపాయలు తినేశారు సాక్షికే. దాని గురించి మాట్లాడండి. మీరు ప్రకటనల గురించి వాటి గురించి తర్వాత మాట్లాడదాం. అవే ప్రకటనలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇచ్చుకున్నారు. అది అన్ని పత్రికలకి ఇచ్చారు. అధికంగా సాక్షికే కట్టబెట్టేశారు అక్కడ కూడా. మీ ఏదో మేధావితనం అంతా మా దగ్గర చూపించొద్దు. మాకు తెలుసు, అందరికీ తెలుసు. మీకు ఏదైనా శాతం అయితే దానికి కూడా సమాధానం చెప్పి ఆ తర్వాత మాట్లాడండి. ఇక పథకాలు అంటారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మూడేళ్ళు ఇచ్చారు పథకాలు, ఆ తర్వాత అన్నీ ఎగ్గొట్టేశారు. ఇలాగా ప్రతి ఎదవ వచ్చి ఏది పెడితే అది పెడితే జగన్మోహన్ రెడ్డిని అమనాబుద్ధిలో తిడతారు, గుర్తుపెట్టుకోండి బాగా. ఈ చిల్లర అసలు ఏమాకంటారు ఈశ్వర్గా గుర్తు.